YCP నేత జోగి రమేష్ ఇంట్లో ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. ఈ ఉదయం నుంచి కూడా 15 మంది అధికారుల బృందం ఆయన ఇంట్లో సోదాలు చేస్తోంది. ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నం నివాసంలో సోదాలు జరుగుతున్నాయి. ఒకేసారి మొత్తం 15 మంది అధికారులు ఆయన 3 ఫ్లోర్ల ఇంట్లో 3 ఫ్లోర్లు కూడా స్వాధీనం చేసుకుని తనిఖీలు చేస్తున్నారు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రమేష్ పై ఏసీబీ ఫోకస్ చేసింది. భూముల రిజిస్ట్రేషన్ లో అక్రమాలకు పాల్పడ్డట్టుగా జోగి రమేష్ పై ఆరోపణలున్నాయి. రికార్డులు, డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు అధికారులు. ఇంటిని పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకుని మరీ సోదాలు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. మా ప్రతినిధి హసీనా లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. హసీనా, సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసుతో పాటుగా అగ్రిగోల్డ్ వివాదంలో కూడా ఈ సోదాలు జరుగుతున్నాయంటున్నారు. ఫుల్ డీటెయిల్స్ చెప్పండి.
ఈరోజు ఉదయం నుంచి మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై, ఇబ్రహీంపట్నంలో ఉన్న ఇంటిపైన ఏసీబీ అధికారులు దాడులు చేపట్టారు. మొత్తం అంతా 3 స్టోరేజ్ బిల్డింగ్ అంతా వాళ్ళు దాని ఆధీనంలోకి తీసుకున్నారు అధికారులు. తీసుకుని మొత్తం ఫైల్స్ అంతా కూడా చెక్ చేస్తున్నారు. ప్రధానంగా ఆయన పైన ఉన్న ఆరోపణలు ఏంటంటే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి, అంటే ఆయన హౌసింగ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి సర్వే నంబర్లు మార్చి వాళ్ళ కుటుంబ సభ్యుల పైన రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి కేసులు నమోదయ్యి ఉన్నాయి. అదే అగ్రిగోల్డ్కి సంబంధించిన వాళ్ళే దీనిపైన కోర్టులో కేసు వేసిన తర్వాత దానిపైన కేసెస్ రిజిస్టర్ అయ్యాయి. ఆయనతో పాటు 9 మంది అధికారులు కూడా ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే కొంతమంది అధికారులు కూడా ఈ కేసులో సస్పెండ్ అయినట్టు కూడా తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో డాక్యుమెంట్స్ అంతా కూడా చెక్ చేస్తున్నారు. మార్నింగ్ నుంచి 15 మంది అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కేసే ప్రధానంగా ఏసీబీ అధికారులు దృష్టి పెట్టారు. ఇది సిఐడి అండర్లో ఉన్న అగ్రిగోల్డ్ కేసుకు సంబంధించి దాంట్లో ఉన్న భూములు ఏవైతే స్వాధీనం చేసుకుని ఉన్నారో సిఐడి అధికారులు ఆ కేసు నడుస్తున్న సమయంలో వాటి సర్వే నంబర్లు, అంబాపురంలో ఉన్న భూమికి సంబంధించిన సర్వే నంబర్లు వాళ్ళు మార్చేసి జోగి రమేష్ వాళ్ళ బంధువుల పేర్ల మీద దానిపైన రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి ఆయన పైన ప్రధానమైన ఆరోపణలు ఉన్నాయి. సో ఈ సోదాలు ఈరోజు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
రైట్ హసీనా, సాయంత్రం వరకు కూడా జోగి రమేష్ నివాసంలో ఈ సోదాలు కొనసాగబోతున్నట్టుగా తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నివాసంపై దాడి కేసుతో పాటు అగ్రిగోల్డ్ భూ వివాదం విషయంలో కూడా జోగి రమేష్ పై పలు కేసులున్నాయి. ఈ భూ వివాదంపై గత నెలలోనే డీజీపీ విచారణ కూడా ఆదేశించారు. డీజీపీ ఆదేశాలతోనే ఏసీబీ అధికారులు ఇప్పుడు రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. జోగి రమేష్ ఒకవైపు చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో కూడా నిందితుడిగా ఉన్నారు. అగ్రిగోల్డ్ భూముల కొనుగోళ్లు ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఇంట్లో జరుగుతున్న ఈ సోదాలు ఒక్కసారిగా సంచలనంగా మారాయి. అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని జోగి రమేష్ పై ఫిర్యాదులున్నాయి. నిందితుల్లో జోగి రమేష్ కుటుంబ సభ్యులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారని చెప్తున్నారు. A1, A2 గా ఉన్న జోగి రమేష్ కుటుంబ సభ్యులకు సంబంధించి విచారణ ఎదుర్కొంటున్నారు. జోగి రమేష్ కుటుంబ సభ్యులతో పాటు మొత్తం 9 మందిపై కేసులు నమోదు చేసింది సిఐడి. విజయవాడ రూరల్ అంబాపురంలో సర్వే నెంబర్లు మార్చేసి అగ్రిగోల్డ్ భూమిని ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఆరోపణలున్నాయి. ఈ కేసులో ఇప్పటికే పలువురు అధికారులు సస్పెండ్ కూడా అయ్యారు.